ఓకే అండి, మధ్యలో అయితే ఇట్లా ఆగినాము. స్టార్ట్ అయిన తర్వాత సిటీ దాటిన తర్వాత ఆగినాము. ఎంత బాగుంది చూడండి వ్యూ, వస్తుంది. హలో అండి, మొత్తానికి అయితే దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది.
అది కారణం
ఆఫ్టర్నూన్కి ఆఫ్టర్నూన్కి దర్శనం అయిపోయింది. తినేసి కొద్దిసేపు కొద్దిసేపు మంచిగా రెస్ట్ తీసుకున్నాము, పడుకున్నాము కొద్దిసేపు. పడుకొని ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. ఆ దర్శనం వీడియో అక్కడ ఎట్టయినా అంతా కూడా మన వైడి టీవీలో కానీ అవన్నీ కూడా దాంట్లో ఉంటుంది, చూడండి.
మన టైం అవుతుంది. అది నేను మా చెప్తాను, నేను వీడియో చేస్తాను.
ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము హోటల్ నుంచి. Thank you. Okay అండి, మధ్యలో అయితే ఇట్లా ఆగినాము. స్టార్ట్ అయిన తర్వాత సిటీ దాటిన తర్వాత ఆగినాము. ఎంత బాగుంది చూడండి వ్యూ, వస్తుంది. మన అరకులో ఉన్నట్టుంది కదా. టీ తాగుదామని చెప్పేసి ఆగినాము. ఇక్కడ బాగా అనిపించింది చూడడానికి,
వెనక బాగుంది.
చాలా బాగుంది.
వాడు వెళ్ళిపోతున్నాడు ఆగడి.
మా సీన్గా టీ చూసింది కదా, ఆగలేడు. అది కూడా మళ్ళీ వేడి వేడిగా ఉండాలి, చల్లారి అస్సలు తాగడు తెలుసుగా మీకు. మాకు పునుగులు తిందాం అని అనుకున్నాం కానీ దొరికినాయి. సీన్ గారికి కాలితే వాడు తింటాడు,
కాలుతుంది చల్లగున్నా
వాడికి ఈదా
వాడు తిన్నంట.
అంటే మొత్తం కాదు, ఒక తినంటున్నా.
టీ తీసుకో.
చెప్పు రాదురా, చెప్పు శ్రీనివాస్.
డిస్పోలోనా గ్లాస్లోనా?
డిస్కో ఎట్లా?
ఈ మా ఇంట్లో అస్సలు తిన్నాను.
అవునా, నువ్వు తినవు కదా, అందుకే నేను కూడా అడగలే.
కాలుతున్నాయి.
కాలుతోనే
ఎట్లుంది టేస్ట్ చెప్పు ముందు.
షాప్ బాగుంది ఇక్కడ, ఒంటరిగా సింగిల్.
వస్తుంది అవి. నువ్వు టేస్ట్ చేయి, టేస్ట్ చేయి. నేను
అదే కొంచెం షుగర్ ఎక్కువ ఒక దాంట్లో,
క్వాలిటీ
మూటి ఒకటే షుగర్ కొంచెం జాస్తి.
అది తింటే నాకు తింటే
ఇట్లా ఇటు నిల్చోవచ్చు కదా, వ్యూ మంచిగా ఉంది. బా ఎంత బాగుంది తెలుసా, ఇది మస్తుంది వ్యూ, చాలా బాగుందండి ఇక్కడ వ్యూ. ఓకే, ఇప్పుడు మా టీ వస్తుంది, టీ అయితే చూపిస్తుంది.
ఇప్పుడైతే టీ తాగుతున్నాడు చందు.
ఇది ఎలా అంటే వాళ్ళు షుగర్ కలపలేదు,
అంటే షుగర్ లేకుండా డైరెక్ట్ పానకం ఆల్రెడీ.
ఈ పొడి పాలు పోసి మరిగించారు. షుగర్ సిరప్ వేరే చేసి మనకి నిమ్మకాయ జ్యూస్ చేసేటప్పుడు రసం అట్లా వేశారు, షుగర్ షుగర్ సిరప్.
ఓకే అండి, మొత్తానికి అయితే ఇంకా డిన్నర్ టైం అయింది. అయ్యా ఇప్పుడే ఆపినాము, ఫుడ్ లేదంట. ఫ్యామిలీ రెస్టారెంట్ చూసి ఆగినాం.
ఇంకెక్కడ ఉంది ఫ్యామిలీ కర్రీస్?
చాలే, ఎందుకు ఇంకేం కావాలి?
వెజ్ ఉన్నాయంట, తినేద్దాం.
వెజ్ వెజ్ మీల్సే మనకు కావాల్సింది, వెజ్జే మాకు.
వెజ్ ఇప్పుడు ఏమంటాడు?
ఫస్ట్ లేవన్నారు. ఓకే ఉన్నాయంటండి. ఓకే మళ్ళీ చూద్దాం. ఓకే అండి, లైటింగ్ అది ఎదురుగా లైటింగ్ ఉంది.
మంచిగా వస్తుందా లైటింగ్?
ఇప్పుడైతే మేము డిన్నర్ కోసం ఆగాక ఫస్ట్ మేము వెళ్ళంగానే లేదన్నారు. అదేంటనేసాక లేదు మీల్స్ ఉంది అంటే మాకు కావాల్సింది మీల్స్ అని చెప్పినాం. ఇక్కడికైతే వచ్చేసాం చిత్తూరు దగ్గర. మరి ఇది ఏ ఊరు? ఇది ఏ ఊరు? కల్లూరు. ఓ కల్లూరు అంట. Okay, Chittoor district. Yes, Chittoor district Kalluru దగ్గర ఇక్కడ హైవే మీద ఆగిన అనమాట. మీల్స్ అయితే ఉన్నాయి వెజ్. లైట్గా తినేసి మళ్ళీ స్టార్ట్ అవుతాం.
ఈ అబ్బాయి చాలా మంచివాడు, ఈ అబ్బాయి చాలా మంచివాడు అని అంటూ ఉంటారు.
యాక్చువల్గా మా ఖమ్మంలో ఎక్కడైనా అడగండి మీరు, ఎక్కడికి వెళ్ళి అడిగినా, ఏ సెంటర్కి వెళ్ళి అడిగినా,
సీని ఇంకే ఎవరెవరు ఎంతమంది అన్నారు దాదాపు ఇప్పుడు నేను?
కోర్టుకి వెళ్ళి అడిగినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగినా, ఎంఆర్ ఆఫీస్లో అడిగినా, బ్యాంకులో అడిగినా, స్కూల్లో అడిగినా, మున్సిపల్ ఆఫీస్లో అడిగినా, మీ సేవలు అడిగినా, బస్ స్టాండ్ దగ్గర, రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కడ అడిగినా సరే ఈ అబ్బాయి చాలా మంచిది అని చెప్తారు.
ఈ అబ్బాయి చాలా మంచివాడు.
ఎందుకనో మరి అట్లా ఏ రాసుందా సీన్ ఒకసారి? ఏం లేదు ఇక్కడ అబ్బాయి మంచోడని. ఎందుకు అట్లా చెప్తారు నీ గురించి? మంచోడు కాబట్టి.
మంచితనం మంచితనం.
అమ్మో మంచితనం. ఓకే మేమైతే వెయిట్ చేస్తున్నాం మీల్స్ కోసం, మళ్ళీ చూపిస్తాం. మా సీన్ కోసం సెల్ఫీ అంటే వాడు యాక్చువల్గా ఏది పెట్టినా వీడియో ఎక్కడ పెట్టినా ఫస్ట్ సెల్ఫీ పెట్టుకుంటాడు.
సెల్ఫీ అడుగుతాడు.
Selfie selfie star, selfie selfie star Seenu,
Selfish not selfie.
not selfish.
అమ్మ మళ్ళీ కెమెరా పెడితే ఎంత అమాయకంగా నటిస్తాడంటే.
నా నీ నువ్వు. ఓకే ఇంకా వెయిటింగ్ అనమాట మా కోసం. అంటే యాక్చువల్గా ఈరోజు ఫెస్టివల్ అని చెప్పేసి వంట మాస్టర్ రాలేదంట, ఆబ్సెంట్ అయ్యారు. అందుకని ఎక్కువ వెరైటీస్ అంటే ఏం లేవంట, జస్ట్ వెజ్ అయితే ఉన్నాయి. ఇంక నేను వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. అయితే బెండకాయ ఫ్రై, ఇది ఏం చట్నీ?
టమాటా బీరకాయ చట్నీ
ఇది వచ్చి పుదీనా చట్నీ. పుదీనా మా సీను గారికి బాగా ఇష్టం అండి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు,
మంచిగా వాడికి చాలా సాల్ట్
చుక్క కూర, గోంగూర,
మీకు ఉప్పు సరిపోయింది తమ్ముడు.
ఆకుకూర, గో అలాగే పాపడాలు కూడా వచ్చినాయి. ఎందుకు సీను? ఈ అబ్బాయి చాలా మంచోడే నువ్వు, సైలెంట్గా.
Flower. I love you తమ్ముడు. పువ్వుని చూసారా? తెల్లగా ఉన్న పువ్వు మా తమ్ముడికి ఇస్తున్నాను. మా తమ్ముడు తినేస్తాడు.
ఓకే, రైస్ అయితే వచ్చిందండి. మా కాకపోతే ఇక్కడ ఒక్క ప్రాబ్లం ఏంటంటే పాపం మా సీని గారికి ప్రాబ్లం, ఎందుకంటే రైస్ వేడిగా లేదు. ఇప్పుడు ఎలా తింటాడా ఏంటి అనే టాస్క్. మొహం మార్చిండి అప్పుడే.
ఏ
ఏ
బి
బెండకాయ కలుపుకుంటా ఫస్ట్. ఇది వచ్చేసి వంకాయ పులుసు అంట. ఇవన్నీ కూడా నేనే తిను, మీరు తింటారేమో చూడాలి.
పుదీనా పచ్చడి బాగుంది.
బాగుందా పుదీనా పచ్చడి అయితే బాగుందంట. నేను కూడా ఇంకా తినేస్తాను. బాగా కమ్మగా ఉందంట అప్పడం కూడా.
అప్పుడు కూడా కమ్మగా ఉంది.
చాలా మంచి అబ్బాయి చెప్తున్నాడు, వినండి, నమ్మండి.
బెండకాయ ఫ్రై కూడా బాగుంది.
కాల్స్ ఎక్కడ ఉండే?
ఒక మాస్టర్లో వన్ డే పడుతుంది.
ఇది అట్లా మేము కంది కందిపొడి అనుకున్నాం, కానీ కందిపొడి కాదంట.
కందిపొడి కాదు, కందిపొడి కాదు, పప్పుల పొడి, పప్పులు, కొత్తిమీర, పుదీనా ఎండబెట్టాల వేయించి, దాంట్లో తెల్లగడ్డను కొంచెం ఉట్టిమిరపకాయలు అన్నీ వేయించాలి ఆయిల్లో వేయించి ఎండబెట్టాలి.
అన్ని పప్పులన్నీ కలిపి.
నాకు కొంచెం పెట్టండి కందిపొడి, పప్పు, అదే పప్పు పొడి, పుదీనా పొడి.
కానీ టేస్ట్ మాత్రం బాగుంది. పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే మాత్రం సూపర్ ఉంది. నేను రెండోసారి పెట్టుకున్నాను, చాలా బాగుంది.
మూతి అమ్మ.
అది షుగర్ అంట.
ఇది షుగర్ది.
బెల్లంది కూడా చూపించు. ఊరికే ఊరికే చెప్తుంది.
బెల్లది అయిపోయిందా? ఓకే, ఫినిష్.
బెల్లం దగ్గర
ఓకే.
ఉవ్వాల చెరువు, ఉవ్వల చెరువు, ఉవ్వల చెరువు పాలకోవా ఫేమస్ అండి. కడప దగ్గర పోయేటప్పుడు చూసాము, ఇప్పుడు తీసుకొని వెళ్తున్నాము. సో ఎలా ఉందో చూద్దాం. ఎస్, నైట్ టైంలో కూడా ఉన్నారు ఇక్కడ.
అవును,
ఓకే ఓకే తీసుకో, త్రీ బాక్సెస్ తీసుకో. మేము షుగర్ది తీసుకుంటున్నాం అని చెప్పు.
మేము షుగర్ది తీసుకుంటున్నాం.
అటు చూపిరా ఎదవా.
చూపెట్టిన లైట్ పడుతుందిరా, ఫో లైట్ ఫోకస్ పడుతుంది ఇటు.
దగ్గర నుంచి చూపి శ్రీనివాస్, వాళ్ళు వడ్డించేది బాగుంటుంది, టేస్టీగా అనిపిస్తుంది. వాళ్ళు ఎలా ఇస్తారు మంచిగా అని తెలుస్తుంది జనానికి. మీరే తయారు చేస్తారా?
లేదన్నా, కొనుక్కుంటాం కొనుక్కుంటాం.
ఏం తయారు చేయరా? మీరు కొని మీరు సేల్ చేస్తారు. నైట్ టైం ఎన్నింటి వరకు ఉంటారు?
పది
పది అయిపోయింది ఇప్పుడు.
పదకొండు పోతాను పోతాను, మీరు అంతలేక వచ్చారు.
అవును అమ్మ, ఎన్ని రోజులు ఉంటుంది అది?
ఉంటుందన్నా, four five days దాకా.
Four five days. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చా?
చాలన్నా త్రీ.
చాలమ్మా, చాలా.
ఆపనా?
చూడండి మా తమ్ముడు ఎలా నిలబడ్డాడు. వాళ్ళ గిరి ప్రదర్శన చేసి కాళ్ళు అయితే ఎలా అయిపోయాయంటే కారు కూడా దిగలేనంత ఉంది. సీని, ఇప్పుడు నీకు కొనిపించిన పాలకోవ ఎవరు తీసుకెళ్తావు?
నాకే మొహమే పడట్లేదు లైట్.
నువ్వే తింటావు.
మాట
మాట వినిపిస్తుంది చాలే. ఎప్పుడు మా తమ్ముడిని సరదాగా అలా తిడుతూ ఉంటాము, మాకు ఇష్టం.
వాడికి తిట్టించుకోవడం ఇష్టం.
అసలు వాడు తిట్టే తిట్లు మీకు చూపిస్తాను నేను ఒకసారి.
వేరు వేరు,
ఆ వేరు వేరురా, వాడు వేరు, మా దగ్గర మా దాంట్లో కలవరు వీడు.
ఆయన వేరు, ఆయన వాళ్ళు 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 వాళ్ళిద్దరు నా దాంట్లో కలరు, ఆయన వేరు.
వాడు
వాళ్ళు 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 వాళ్ళు
సపరేట్ సపరేట్.
అవును తల్లి,
ఆయన ఒకటి, ఆయన ఒకటి, నాకు.
అందరం వేరేరా, వేరే వాళ్ళ ఇల్లు వెళ్తాం.
అందరం కలిసి తిరుగుతాం కానీ అవి తీసుకునే మాత్రం సపరేట్ సపరేట్.
చూసారా తెలివిగా ఎట్లా మాట్లాడుతున్నాడు.
సరేలే మరి.